ఎందుకు మనము దేవునిని మహింపరచాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అంటే ఆయన మనల్ని పుట్టించినందుకు. దేవునికి మహిమ కలుగునగాక. యేసయ్య మనల్ని పుట్టించాడు కనుక ఈ భూమి మీద మనం ఉన్నాం. యేసయ్య పుట్టించకపోతే ఉంటామా? ఉండం. అంటే దేవుడు ఒక గొప్ప ప్రణాళిక. తల్లి గర్భమందు రూపింపబడక ముందే నీవు నన్ను ఎరిగి ఉన్నావంటాడు దావీదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడున్న మనం అందరం కూడా తల్లి గర్భమందు రూపింపబడక ముందే దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. దేవుడు మనల్ని అప్పుడే పేరు పెట్టేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లేకపోతే ఈ భూమి మీద మనం పుట్టేవారము కాదు. ఆయనే మనలను ఏం చేశాడట? పుట్టించాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనల్ని పుట్టించాడు. చూడండి, మీకు బాగా అర్థం కావాలంటే చాలామంది పుట్టిన వెంటనే, ఇంకా కళ్ళు తెరవకుండా పుట్టిన వెంటనే ఏమైపోతారు? చనిపోతారు. వాళ్ళు ఏ పాపం చేశారు? ఏ పాపము చేయలేదు. చూడండి దేవుని బిడ్డలారా, ఆయన పుట్టిస్తాడు మనల్ని. కొంతమంది పుట్టిన తర్వాత కొన్ని గంటల తర్వాత నిద్రిస్తారు. ఆయన మనల్ని పుట్టించడమే కాదు, ఇంతవరకు మనల్ని దేవుడు రక్షించినందుకు, ఇంతవరకు దేవుడు మనల్ని కాపాడినందుకు, ఎంతవరకు దేవుడు మనల్ని బ్రతికించినందుకు మనం ఏం చేయాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. నిజమే దేవుని బిడ్డలారా, 2025వ సంవత్సరం ఆఖరి ఆదివారం అండి అది. ఒకసారి మనం వెనక వైపు చూస్తే, ఒకసారి మనం వెనక ఒకసారి ఆలోచిస్తే ఎన్ని భయంకరమైన పరిస్థితులు యేసయ్య కాపాడాడండి మనల్ని. ఎన్ని భయంకరమైన పరిస్థితులు దేవుడు మనల్ని రక్షించాడండి. ఎన్ని ప్రమాదాలను దేవుడు మనల్ని కాపాడాడండి. ఎన్ని బలహీనతలు వచ్చినాయి, ఎన్ని వ్యాధులు వచ్చినాయి, ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్ని ఘోరమైన సంఘటనలు చూసావు, విన్నావు. ఈ రోజు వరకు మనం బ్రతికున్నామంటే, ఇలా నిలబడ్డామంటే మన శక్తి కాదు, మన బలం కాదు, ఏది కూడా కాదు, కేవలము దేవుని యొక్క కృప. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దామా? అందుకే ఆ దేవాది దేవునికి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ఆయనకి మనం. దేవా నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలతో ఉంటుంది. నా భర్తను కాపాడు, నా భార్యని కాపాడు, నా బిడ్డల్ని మీరు కాపాడారు, రక్షించారు ప్రభువా, తోడుగా ఉంటున్నావు తండ్రి, నీ కృప చూపుతున్నారు యేసయ్య, నీకు వందనాలు ప్రభువా అని ఎప్పటికప్పుడు మనం దేవునికి స్తుతులు చెల్లించవలసిన వారే ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన ఆవరణలో కూడా ఎలా రావాలంటే మనము కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో కీర్తనలు పాడుతూ ఆయన ఆవరణలో ప్రవేశించాలి. కొంతమంది చూస్తూ ఉంటాను, నేను అక్కడే కూర్చుని బైబిల్ చదువుకుంటాను. కొంతమంది పాటలు పాడుకుంటూ వస్తారు. ఎవరో పెద్దోళ్ళు కాదు, చిన్నపిల్లలు. దేవునికి స్తోత్రం. మనం కూడా ఏం చేయాలి? కృతజ్ఞత అర్పణలు చెల్లించచ్చు. ఆయన గుమ్మములో మనం ఏం చేయాలా? స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతార్పణలు చెల్లించాలి. దేవుని సన్నిధిలోనికి మనము ఆయన్ని స్తుతిస్తూ ఆయన సన్నిధిలోనికి రావాలండి. అదే మనకి ఎంతో ఆశీర్వాదం, అదే మనకెంతో దీవెన. దేవుని బిడ్డలారా, రానున్న కాలంలో కూడా దేవుడు మనల్ని దీవించాలనంటే, రానున్న కాలంలో కూడా యేసయ్య కృప మనకి కావాలి అనంటే, ఇంకా ఆయన కాపుదల మనకు కావాలంటే, ఈ సంవత్సరంలో మనం వేదన పడవచ్చు, ఈ సంవత్సరంలో మనం కన్నీటితో ఉండొచ్చు, కన్నీటి రోజులు కన్నీటి రాత్రులు మనం గడిపి ఉండొచ్చు, బాధ వేదనను గడిపి ఉండొచ్చు, శోధనలు పడి ఉండొచ్చు, భయంకరమైన పరిస్థితులు పడి ఉండొచ్చు. అయినా నన్ను కాపాడారు, నన్ను రక్షించారు యేసయ్యా, నాకు తోడుగా ఉన్నారు యేసయ్యా, నా పక్షాన్ని నిలబడ్డారు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా అని ఎప్పుడైతే దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో, ఆయన ఘనపరుస్తామో, దేవుని బిడ్డలారా, ఈ రాబోయే నూతన సంవత్సరంలో యేసయ్యా నీకు నాకు మనకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు. గట్టిగా హల్లెలూయా చెప్దామా? ఆమేన్ చెప్దామా? ఎన్ని బాధలైతే అనుభవించావో, ఎన్ని శోధనలు అయితే అనుభవించావో, ఎన్ని భయంకరమైన పరిస్థితులు అయితే అనుభవించావో, ఎన్నైతే నీ జీవితంలో పోగొట్టుకున్నావో, వాటన్నిటికంటే గొప్ప ఆశీర్వాదం యేసయ్య ఇవ్వబోతున్నాడు. గట్టిగా స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడంటే మనం ఎప్పటికప్పుడు ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు. రెండవదిగా మనం చూసినప్పుడు యెషయా మొదటి పత్రిక 1వ అధ్యాయము 12-13 వచనాల్లో చూసినప్పుడు పౌలు తిమోతికి రాస్తున్నాడు, పూర్వము నేను దోషకుడను, హింసకుడను, ఆయన కరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన నా ప్రభువైన యేసుక్రీస్తు
దూషకుడును హింసకుడను హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృతజ్ఞుడై ఉన్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. నన్ను బలపరిచిన దేవునికి, నన్ను రక్షించిన దేవునికి. పూర్వం దోషకుడును హింసకుడుగా ఉన్నాడు.
హింసకుడునై హానికరుడను
ఎవరు? పౌలు సౌలుగా ఉన్నప్పుడు దోషకుడు, హింసకుడు, హానికరుడైన దేవుని బిడ్డలారా అనేక మందిని దూషించాడు, దేవుని బిడ్డలని హాని చేశాడు, హింసించాడు, హేళన చేశాడు.
నన్ను
రాత్రి క్రిస్మస్ ఆరాధన కూడా అదే చెప్పాను. దేవునికి మనం ఎలాగుండాలి, దేవుని కొరకు మనం ఏ రీతిగా జీవించాలి అని ఆ మాటల గురించి రాత్రి చెప్పినప్పుడు మా యొక్క ఆత్మీయ తండ్రి గారు, మీ యొక్క ఆత్మీయ తండ్రి గారి యొక్క సాక్ష్యాన్ని చెప్పాను. మా తండ్రి గారు మా చిన్నప్పుడు అక్కడ దోసకాయలపల్లిలో దేవుని సువార్తను అక్కడ ఒక సేవకులు ప్రకటిస్తున్నప్పుడు వెళ్ళి ఆ పాస్టర్ గారిని తిట్టి ఆ డ్రమ్ ఇసిరేసి, అక్కడ ఉన్న పెట్రోమాక్స్ లైట్ ఉంటుంది అప్పట్లో ఉండే దాన్ని ఇసిరేసినప్పుడు దేవుడు ఆయన పట్టుకున్నాడు. పట్టుకున్నప్పుడు భయంకరమైన కామెర్ల వ్యాధి వచ్చింది నా తండ్రికి. ఆ కామెర్ల వ్యాధి వచ్చేటప్పటికి నేను ఇంకా పుట్టే ఉండలేదు, అప్పటికి నేను పుట్టలేదు. ఆ సమయంలో చనిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు నాన్నగారిని దర్శించారు. ఒక పిచ్చుక రూపంలో ఫ్యాన్కి తగిల పిచ్చుక కింద పడిపోయింది. వెంటనే దేవుడు మాట్లాడాడు. ఇదిగో ఈ పిచ్చుక ఏ రీతికి క్షణంలో చనిపోయిందో అదే సమయానికి నువ్వు చనిపోదు, కానీ నేను నిన్ను రక్షించానని దేవుడు మాట్లాడాడు. గట్టిగా చెప్పండి. అదే మాట చెప్పాను. నిజమే, ఆయన పూర్వం దోషకుడుగా, హింసకుడు, హానికరుడిగా ఉన్నారు. ఆ పాస్టర్ గారిని హింసించారు, కానీ తెలుసుకున్నారు. పాప వెంటనే, ప్రభువా నేను దూషించాను సేవకుల్ని, హింసించాను, హేళన చేశాను, గేలి చేశాను, అందుకే నాకు పరిస్థితి వచ్చింది, నన్ను బ్రతికించావు కనుక ఇక్కడ నుండి పరిచర్య చేస్తానని చెప్పారు మా నాన్నగారు, తండ్రి గారు. నిజమే దేవుని బిడ్డలారా, మీరు ఆ రీతిగానే దేవునిలో దేవుని పరిచర్యకు మీరు సహకారులుగా ఉండాలి అని రాత్రి క్రిస్మస్ ఆరాధనలను తెలియజేశాను. దేవునికి మన జీవితాలను సమర్పించాలి, దేవుని కొరకు నిలబడాలని క్రిస్మస్ ఆరాధనలో దేవుని వాక్యాన్ని తెలియజేశాను. దేవునికి స్తోత్రం. నిజమే, ఈ యొక్క అపొస్తలుడైన పౌలు కూడా రక్షించబడక ముందు దోషకుడిగా, హానికరుడిగా, హింసకుడిగా ఆయన ఉన్నాడు. కానీ అతనిని దేవుడు పట్టుకున్నాడు. గట్టిగా చెప్పండి ఒకసారి హల్లెలూయా. అతన్ని దేవుడు, దేవుని బిడ్డలారా, మరి దేవుని కొరకు పనికి వచ్చేటువంటి పాత్రగా దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు. అప్పటి వరకు పనికిరాని పాత్రగా ఉన్నాడు, దేవునికి ఇష్టం లేని వాడుగా ఉన్నాడు, దేవునికి దూరమైన వాడుగా ఉన్నాడు. దేవుడైతే ఆయన పట్టుకున్నాడు కనుక తిరిగి ఆయన ఏం చేస్తున్నాడు? తన
నియమించి నమ్మకమైన వానిగా
పరిచర్య కొరకు నియమించి నమ్మకమైన వారు ఎవరు? దేవుడు ఏం చేశాడట? తన పరిచర్య కొరకు నియమించాడు. ఇదిగో నా పరిచర్య నువ్వు చేయి, నేను బ్రతికించాను కనుక, నేను రక్షించాను కనుక నా సేవ చేయి, నా పరిచర్య చేయని దేవుడు నియమించాడు. అదే అంటున్నాడు, తన పరిచర్య కొరకు నియమించున్నాడు కనుక నమ్మకమైన వానిగా నన్ను ఎంచినందుకు, అంతేకాదు నమ్మకంగా నేను నిలబడ్డానికి నన్ను బలపరిచినటువంటి, నన్ను నిలబెట్టినటువంటి మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనే.
ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
గట్టిగా ఎలా చెప్దాం ఒకసారి. అంటే దేవుడు నన్ను రక్షించుకుని నిలబెట్టినందుకు, దేవుని పరిచర్య చేసేవారికి నన్ను నిలబెట్టినందుకు దేవునికి నేను కృతజ్ఞుడనే ఉన్నాను. దేవునికి స్తోత్రం. నిజమే దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునికి కృతజ్ఞులై ఉండాలి. దేవుడు మనల్ని నిలబెట్టుకున్నందుకు దేవుని సన్నిధిలో ఒక పాత్రగా దేవుడు మనల్ని వాడుకుంటూ ఉంటారు. ఒకరు ప్రార్థించేటువంటి ఆత్మను వరాన్ని దేవుడిస్తాడు, ఒకరు పాటలు పాడే వరాన్ని దేవుడిస్తాడు, ఒక్కొక్కరికి దేవుని పరిచర్య చేసే వరాలను దేవుడిస్తాడు. దేవుని పరిచర్యలు సేవకులకు సహకారులుగా ఉండేవారిగా దేవుడు చేస్తాడు. కొంతమందికి దేవుడు దేవుని యొక్క సన్నిధిని శుభ్రపరిచి దేవుని సన్నిధి యొక్క అవసరాలు తీర్చేటువంటి వ్యక్తిగా దేవుడు కొంతమంది నిలబెడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా దేవుడు నిలబెడుతూ ఉంటాడు.
దేవుడు బలపరుస్తూ ఉంటాడు. ఆ పనిలో మనం ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవునిలో మనం సాగుతున్నప్పుడు, దేవుడు మనల్ని నిలబెడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా దేవునికి మనము కృతజ్ఞులమై ఉండాలి. గట్టిగా హల్లెలూయా చెప్దాం ఒకసారి. కృతజ్ఞులై ఉండాలి. నిజమే, ఈరోజు కూడా దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞులై ఉండాలి. ఈ 2025 సంవత్సరం ఆఖరి ఆదివారం, తండ్రి నా జీవితంలో ఎన్నో కార్యాలు చేశారు. నీకు వ్యతిరేకంగా కొన్ని సమయాల్లో నేను నిలిచినా నన్ను ఎంతగానో నన్ను బలపరిచావు యేసయ్యా, నా కుటుంబాన్ని నన్ను కాపాడుతున్నావు, నీకు వందనాలు ప్రభా. దేవునికి కృతజ్ఞులై ఉండాలి. ప్రభా, రానున్న కాలంలో కూడా ఇంకా నీ సన్నిధిలో బలమైన వ్యక్తిగా, నీ పరిచర్యలో బలమైన వ్యక్తిగా నన్ను నీ ఏ రీతిగా వాడుకుంటావు నన్ను వాడుకోండి ప్రభా, నన్ను దీవించు యేసయ్యా, నన్ను రక్షించిన దేవా, ఈ నూతన సంవత్సరం రాబోయే నూతన సంవత్సరం నన్ను దీవించు ప్రభా, ఆశీర్వదించు ప్రభా అని ఎవరైతే దేవునికి మనం ప్రార్థిస్తామో దేవుని బిడ్డలారా, దేవుడు వారిని ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్దాం ఒకసారి. ఎందుకు మనము దేవుని ఇప్పుడు స్తుతించాలి? మనము ఎందుకు దేవుడు మనము మన పనికిరాని మనల్ని దేవుడు ఎన్నుకున్నందుకు మనం ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞులమై ఉండాలి. గట్టిగా హల్లెలూయా చెప్దాం ఒకసారి. హల్లెలూయా. ఆయనకు కృతజ్ఞతలు మనము తెలియచేయాలి. మూడవదిగా చూసినప్పుడు దేవునికి మనం ఎందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలంటే దేవుడు మనల్ని సజీవులుగా ఉంచినందుకు కృతజ్ఞతలు మనం చెల్లించాలి. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 19వ వచనం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 19వ వచనం.
సజీవులు సజీవులే కదా
సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు.
నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను.
ఈ దినమున నేను సజీవుడనై స్తుతించుచున్నాను. గట్టిగా చెప్పండి ఒకసారి. సజీవులు సజీవులనే నిన్ను స్తుతించరు అంటే అర్థం ఏంటి?
నిన్ను స్తుతించుదురు.
సజీవులు అంటే సజీవులుగా ఉన్నవారు, బ్రతికున్నవారే బ్రతికున్న వారి మధ్య స్తుతిస్తారు. దేవునికి స్తోత్రం. నన్ను సజీవుల లెక్కలో ఉంచావు కనుక నిన్ను కనపరుస్తున్నాను యేసయ్య అంటున్నాడు. దేవునికి స్తోత్రం. సజీవులు సజీవులనే నిన్ను స్తుతించెదరుగాక.
నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై
ఈ దినం అంటే ఈ రోజు నేను సజీవుడనే నేను బ్రతికి ఉన్నందుకు నిన్ను స్తుతించుచున్నాను.
నిన్ను స్తుతించుచున్నాను.
గట్టిగా చెప్పండి ఒకసారి. నిజమే, మనము కూడా అవును తండ్రి, నన్ను సజీవులుగా ఉంచావు, సజీవురాలుగా ఉంచావు. ఇదేమో నిలబడ్డానంటే కారణం నిన్ను సజీవముగా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి నన్ను సజీవులుగా ఉంచావు యేసయ్యా అని మనం దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు. ఎందుకు? ఇంకా చెప్పాలంటే కరెక్ట్గా నన్ను బ్రతికించినందుకు, నా కుటుంబాన్ని కాపాడినందుకు నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా అని మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు.